వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపులో భాగంగా అన్నదాతకు అండ కార్యక్రమాన్ని ఒంగోలులో వైసీపీ శ్రేణులు నిర్వహించారు. ఒంగోలు అంబేద్కర్ భవనం వద్ద నుంచి ప్లకార్డులు చేతపట్టి భారీ ఎత్తున కార్యకర్తలు, నాయకులు ప్రదర్శనగా బయలుదేరి కలెక్టరేట్ వరకు చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అన్నదాతకు అండగా ఒంగోలులో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. వైసీపీ పాలనలో రైతులు సుభిక్షంగా ఉన్నారని, ఈ క్రాప్ నమోదుతో పాటు సబ్సిడీపై విత్తనాలు లభించేవని జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు జూపూడి ప్రభాకర్ రావు, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్, అన్నా వెంకటరాంబాబు, కుందూరు నాగార్జున రెడ్డి, దద్దాల నారాయణ యాదవ్, కాకుమాను రాజశేఖర్, ఏఎంసీ మాజీ చైర్మన్ బన్నీ, నగర పార్టీ అధ్యక్షుడు కఠారి శంకర్, వైసీపీ నాయకులు లంకపోతు అంజిరెడ్డి, పోలవరం శ్రీమన్నారాయణ, వేమ శ్రీనివాసరావు, దుంప రమణమ్మ, దుంప చెంచిరెడ్డి, పమిడి వెంకటేశ్వర్లు, కృష్ణపాటి శేఖర్ రెడ్డి, రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ గారి పరిపాలన 5 సంవత్సరాలు రైతు రాజ్యం నడిచింది. తర్వాత జగనన్న పరిపాలనలో 5 సంవత్సరాలు రైతుగా రాజుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో రైతు పాలన నడిస్తే ఇప్పుడు వచ్చినటువంటి పాలకులు రైతు ఆ రోజు రైతే వెన్నుముక ఈ రాష్ట్రానికి అనుకుని జగనన్న వైఎస్ఆర్ గారు పరిపాలిస్తే ఆ రైతు వెన్నుముక విరిచి పరిపాలిస్తున్నటువంటి పాలన ఈరోజు కొనసాగుతుంది. నిజంగా కూడా ఆ రోజు విత్తనాలు ఇచ్చిన, ఎరువులు ఇచ్చిన, వ్యవసాయ పనిముట్లు ఇచ్చిన 90% సబ్సిడీకి ఇచ్చి రైతు భరోసా లాంటి పథకాలు ఇచ్చి, రైతుకు కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు కల్పించి, రైతు ఎవరి దగ్గరికి వెళ్ళి దేగి అనకుండా రైతు భరోసా కేంద్రాలు ఏర్పరిచి, ప్రతి గ్రామ పంచాయతీలో రైతుకు గిట్టుబాటు ధర కల్పించి, పంటలకు నష్టం వస్తే ఉచిత పంటల బీమా కల్పించి, వీళ్ళు చెప్పిన హామీలు నమ్మారు. 20,000 ఇస్తాం, 30,000 ఇస్తాం, రకరకాల హామీలు ఇస్తే నమ్మారు రైతులు. ఈరోజు రైతులు కోరుకుంటున్నారు, అయ్యా నువ్వు ఇచ్చే డబ్బుగా దేవుడి గరిగా మా రైతు జీవితాలని నాశనం చెయ్యకు అని. ఈరోజు ఆ రైతులకు న్యాయం చేయాలని ఏ ప్రభుత్వం అయితే ఈరోజు రైతులకు వ్యతిరేకంగా వెళుతుందో ఆ ప్రభుత్వాన్ని రైతులంతా కలిసి ప్రశ్నించి నిలదీసి రైతుకు న్యాయం చేసేలా పోరాటం చేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడానికి ఈరోజు సంకల్పించింది. అందులో భాగంగా.
రైతుల కోసం అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినాదంతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి చేసే రైతులు చేసే అన్యాయాన్ని నిలకట్టడం కోసం గతంలో మా ప్రీతం నాయకులు జగన్మోహన్ వరకు రైతుల కోసం అండగా ఉండి రైతులను రాజు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతులందరికీ రైతు భరోసా కూడా ఇచ్చిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. కానీ ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రకరకాల హామీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రైతులను మోసం చేయడం కోసం రైతుల కోసం 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి కలబుల్లి మాటలు చెప్పేసి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 7 నెలలు అయినప్పుడు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేదు. ఈ నీవు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ రైతులకి 20,000 రూపాయలు కాబట్టి ఈ హామీ నెరవేరుద్దాం కూడా నెరవేర్చే ఆలోచన లేదా? రైతుల్ని మళ్ళా మోసం చేస్తున్నారా? రైతులు నోట్లో మట్టి కొడుతున్నారా? ఆర్బీకే జగన్మోహన్ వచ్చినప్పుడు ఆర్బీకే రైతు భరోసా కేంద్రం పెట్టినప్పుడు జగన్మోహన్ గారు అన్ని విత్తనాలు కానీ ఎరువులు కానీ ప్రొక్యూర్మెంట్ కానీ విత్తనాలు ప్రొక్యూర్మెంట్ మొత్తం అక్కడే జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత ఆర్బీకే పేరు మార్చారు. రైతు భరోసా ఇక్కడ లేదు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల కోసం అట్లీస్ట్ ఈ వరి ప్రొక్యూర్మెంట్ చేసుకోవడం కోసం సెంటర్లు లేవు. తాత్కాలికంగా 1-2 పెట్టినా కూడా దాంట్లో అసలు సెంటర్లు ఎవరు లేకుండా మొత్తం దళారులు రైస్ మిల్లర్లు వచ్చేసి ఈ రాష్ట్రంలో రైతులు మొత్తం పూర్తిగా అన్యాయం చేస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో 1750 రూపాయలు మూటకుంటే ఇప్పుడు ఆ 1750 రూపాయలు కాదు 1300 1400 ఇచ్చే పరిస్థితి లేదు. అది కాకుండా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడితే నెమ్మి కూడా ఎక్కువ ఉంది. అదేవిధంగా కలర్ మారుతుంది. వీటిలందరికీ భరోసా ఎవరిస్తారు? అట్లీస్ట్ వాటిని కప్పుకోవడానికి కూడా అంతకుముందు మా గవర్నమెంట్లో సబ్సిడీ ఇచ్చి పట్టలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు సబ్సిడీ లేదు, ఏమీ లేదు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉండి కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. ఈ విధంగా ర్యాలీకి వచ్చి
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి అన్నం పెట్టేటటువంటి రైతుకి సున్నం పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం రైతులకు ఇచ్చేటటువంటి రుణాలను కానీ, రైతులకు ఇస్తున్నటువంటి ఆ ఇన్సూరెన్స్ని కానీ, అలాగే ఇస్తానన్న 20,000 రైతులకి ఆసరా కానీ ఏమీ ఇవ్వకుండా ఎగ్గట్టడంతో పాటు పూర్తిగా రైతుల యొక్క సంపదని ఆవిరి చేస్తున్నట్టుగా దళారుల్ని మోకరించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క పంట యొక్క రేటుని దిగిపోయేలాగా చేసినటువంటి దళారీ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేది స్పష్టంగా కనపడుతుంది. మిర్చి గతంలో ఇదే నవంబర్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు క్వింటాలు 1600 నుంచి 2000 అమ్మితే ఇవాళ 1000 రూపాయలు అమ్ముతున్నటువంటి పరిస్థితి, అంటే సగానికి సగం పడిపోయింది. పత్తి 6500 రూపాయలు మా ప్రభుత్వంలో నవంబర్లో ఉంటే ఇవాళ 4000 రూపాయలు పడిపోయింది. అంటే 2,500 రూపాయలు సగానికి సగం పడిపోతున్నటువంటి పరిస్థితి. రైతుల్ని దగా చేస్తే రైతులు మీ వెన్ను విరవడానికి సిద్ధంగా ఉంటారనేది ఈ కూటమి ప్రభుత్వం గుర్తుంచుకోవాలని మీ ద్వారా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇదే.
అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆర్భాటంగా మొదలుపెట్టినటువంటి పథకం 20,000 రూపాయలు మీకు ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 13,500 ఇస్తే మేము 20,000 ఇస్తాం మీకు అని చెప్పి నమ్మబలికి 6 నెలలైనా కూడా మొహం చాటేసినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు రైతాంగాన్ని తీవ్ర మరి ఇబ్బందికి నెట్టేసి వారిని దగా చేసిన పరిస్థితి మనం చూస్తాం. ఈ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతులు అనే వాళ్ళని గాలికి వదిలేసింది. వారు ఎన్నో మరి ఆశలతోటి గత పాలకులు అందించినటువంటి ఆ యొక్క సహాయాలు ఇంకా మెరుగ్గా అందిస్తారని చెప్పి ఆశపడ్డారు. అది రైతు భరోసా కార్యక్రమం కానివ్వండి, వైఎస్ఆర్ ఉచిత పంట బీమా కానివ్వండి, అట్లాగే ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానివ్వండి, మరి అకాల వర్షాలకు తడిచినటువంటి ధాన్యానికి మరి మద్దతు ధర పలుకుతూ ప్రభుత్వం కొన్ని కార్యక్రమం కానివ్వండి, మరి ప్రభుత్వం మరి ఆధునిక దేవాలయ రైతులకు ఆధునిక దేవాలయాలుగా రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి చూసి రైతులు బెంబేలెత్తిపోతూ ఉన్నారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే రైతులు ఆత్మహత్యకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ 6 నెలల కాలంలో ఎన్ని రైతు ఆత్మహత్యలు జరిగాయో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి ఈ ప్రభుత్వానికి.